ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి ఆ చీరబావు అని అనిపిస్తుంది ఒకటి కొందాం ఊరికా ఇదే కదమ్మ మనం చూసింది ఫస్ట్ చూసింది ఇదే ఈ కురాడా ఇది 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 అనుకో వీడే కదా నువ్వు చూపించింది ఈ డిజైన్ సార్ దీంట్లో బెటర్ వెరైటీ ఏముంది ఉప్పాడ బెట్రాడూ కుందూరు కూడా అంత ఇది ఉండవు కదా ఇది అది కొంచెం ఎన్కరేజ్ చేద్దామని దీంట్లో మంచి వెరైటీ ఇంకేమైనా ఉన్నాయా కలర్స్ మంచి కలర్స్ మంచి మన వాళ్ళున్నారు కలర్ ఏదమ్మా అది లాభం లేదు మరి అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు काले प्रेफरेंस चलता है काले प्रेफरेंस चलता है सब की काले प्रेफरेंस चलता है सब ऐसे जूसन हमे मानो केरी बावन जूसन आई कैची क्यों ओपन जेब बहुत पसंद है जानना इन पालों ఇది ఎట్లుంది ఇది మాకు కూడా ఎవరికి ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇది ఒకటి ఇది ఒకటి డిజైన్స్ అది ఉంది అది ఒకటి ప్యాక్ చీట్లు ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటుంది ఫోటో కూడా వేయిస్తాం దీంట్లో ఏది అంటే డిజైన్ సింపుల్ గా ఉంది ఇది కాదు ఇది వద్దు ఇంకా లైట్ సార్ లేటెస్ట్ జర్రీ లేకుండా జర్రీ కంపల్సరీ అన్నాడు

डबल <laughs> <laughs> <Relax> <laughs> <figure that game, laughs> <laughs> सर सारी कन्वर्ट सारी कन्वर्ट हो में डाल लेते हैं ये देर तो ओके थैंक यू ओके गुड इदेवर दे शॉप है दिस पिक सर दिस वन మాధవర్మా చూపి మరీ హెవీగా ఉంది అనిపిస్తుంది హెవీ కదా

మార్కెట్ లో విపరీతమైన రేట్లు ఉంది సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్ జీఎస్టీ తగ్గిపోతు సార్ ఇప్పుడు ఎనిమిది వేలు అంటే అప్పుడు వందల రూపాయల తగ్గిపోతుంది సార్కున్నా సార్ తగ్గిపోయింది సీరంటే కన్నా తయారు చేయాలి నాకి నాకి అంటుంది సార్ వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన ఎక్కువ ఎక్కువైపోయింది నాకు బేరండుతుంది సార్ నాకు తగ్గి ఇంకా తగ్గి జిఎస్టీ పట్టుకో సొంత సొసైటీ మగ్గం మీద నేసిందండిపల్లి చేనే సాకర్ సంఘం బాబట్టు జిల్లా అనగాను సత్యప్రసాద్